హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి, హైదరాబాద్ ఎండలు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఫార్టీ టూ డిగ్రీస్ ఎండలు కాస్తూ ఉన్నాయి. హైదరాబాద్లో ఉండే ప్రజలు కూడా బయటికి రావాలంటే చాలా ఇబ్బందులు అయితే పడతా ఉన్నారు. ఎవరు కూడా ఎండ తిరగద్దండి, వడదెబ్బకు కింద పడిపోతారనేసి గవర్నమెంట్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. చూడండి, ఎంత ఎండ అంటే ఫార్టీ టూ డిగ్రీస్ ఎండ కాస్తా ఉంది. బయట నూనె పెట్టి ఆ నూనె అప్పలాలు కూడా చేసుకునే రీతిలో అయితే ఎండ పెడతా ఉందండి హైదరాబాద్లో. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఫార్టీ టూ డిగ్రీస్ ఎండ అంతే హైదరాబాద్లో ఇంత ఉంది. అదే రాయలసీమలో అయితే మాత్రం చాలా భయంకరమైన ఎండ అయితే ఉంది. చూడండి, బయటికి రావాలంటేనే చాలా మంది అసలు రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి మొత్తం హైదరాబాద్లో. ఎప్పుడో ఒక వెహికల్ అట్లా పోతా ఉంది అంతే. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరం అంటే, లేకపోతే ఈ టైంకి ఫుల్గా వెహికల్స్ తిరిగేటి బయట హైదరాబాద్లో. అట్లాంటిది మొత్తం రోడ్లు కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, అసలు వెహికల్స్ రావట్లేదు. చూడండి, చెట్లు కూడా ఇలా ఎండిపోతూ ఉన్నాయో. అసలు చాలా చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. చూడండి, గమనిస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరంగా ఉందో. ఎవరు కూడా బయట తిరగద్దు ఎక్కువ.